Hi friends, welcome to Prudhu vlogs. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు అయితే నేను మా షాప్లో చేసే ఒక పని మీకు చూపిస్తున్నాను. అదేంటంటే ఇట్లా ఆపట్టు క్లాత్స్ వస్తాయి కదా, మనం అట్లనే పెట్టేసుకున్నాం అనుకోండి, అది మొత్తము ఫోల్డింగ్ మీద డస్ట్ వచ్చేసి అక్కడికి మార్క్ లాగా వచ్చేస్తుంది. మనము అదే కానీ మనము ఇట్లా లైనింగ్స్ ఉన్నాయి కదా, లైనింగ్స్ వచ్చేటప్పుడు ఒక అట్ట ముక్క ఒకటి వస్తుంది. ఇట్లా ఈ అట్ట ముక్కని మనము పడేయకుండా అట్లా పక్కన పెట్టుకొని ఆ పట్టు క్లాత్ను అయితే ఫోల్డ్ చేసుకొని పెట్టుకున్నాం అనుకోండి, మనము కలర్స్ కూడా ఈజీగా తీసుకోగలము. ఫోల్డింగు అప్పట్టు రావడము చిన్న ఫోల్డింగ్ వస్తుంది ఫ్రెండ్స్. చూసారా ఎంత చిన్నగా ఉందో. మనకి తీయడానికి కలర్ మ్యాచింగ్ కూడా టైము ఎక్కువ తీసుకుంటుంది ఇట్లా ఉంచుకుంటే. అందుకనే నేను ఏం చేస్తాను, ఒకేసారి అట్టలన్నీ పక్కన పెట్టుకొని ఈ క్లాత్ వచ్చేటప్పుడు అది ఫోల్డింగ్ చేసి పెట్టుకుంటాను. I hope మీకు ఈ ఐడియా నచ్చుతుందని అనుకుంటున్నాను. ఎందుకంటే బిజినెస్ చేసే వాళ్ళకి కొన్ని కొన్ని ఇట్లాంటి ట్రిక్స్ అయితే ఫాలో అవ్వాలి ఫ్రెండ్స్. నాకు ముందు తెలియకుండా నేను అనుకునేదాన్ని, నాకు రావడం ఆపట్టు చిన్న ఫోల్డింగ్ వచ్చింది కదా, అంటే వేరే షాపులో చూస్తే పెద్ద ఫోల్డింగ్లో వాళ్ళు అట్లా పెట్టుకునే వాళ్ళు ఎట్లా చేస్తున్నారని. తర్వాత ఒకరోజు ఇట్లా అట్టలు ఉన్నాయి కదా, అది ఫోల్డ్ చేసి చూద్దాం అన్నట్టు చేసిన, చాలా బాగా వచ్చింది. ఈరోజు మధ్యాహ్నం ఇట్లానే ఖాళీగా ఉన్నా అని ఇవైతే ఫోల్డ్ అవుతే చేసేసుకుంటున్నాను. చూసారా అక్కడ ఎన్ని అట్టలు ఉన్నాయో, అట్లా లైనింగ్స్కి వచ్చేటివి చాలా ఈజీగా చేసుకోవచ్చు. చూసారా, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు కానీ షాప్ ఉంటే తప్పకుండా ఇదైతే ఉపయోగపడుతుందని అనుకుంటున్నా, ఇన్ఫర్మేషన్ ఇచ్చానని అనుకుంటున్నా. చూడండి ఎంత బాగా నీట్గా కలర్స్ అయితే కనిపిస్తున్నాయి కదా, ఈజీగా మ్యాచ్ చేసుకోవచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.